Hi hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా నేను మీ అందరికీ ఒక మంచి ప్రోడక్ట్ని సజెస్ట్ చేస్తున్నానండి. మన ఆడవాళ్ళమందరం కూడా హెయిర్ వ్యాక్స్ అంటే మన ఫేస్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్, అప్పర్ లిప్స్ కానీ లేదంటే ఐబ్రోస్, చీక్స్ మీద ఉన్న హెయిర్ని మనము రిమూవ్ చేసుకోవడానికి మనం పార్లర్కి వెళ్తూ ఉంటాం. కొంతమంది థ్రెడ్డింగ్ చేయించుకుంటూ ఉంటారు, అలాగే కొంతమంది వ్యాక్స్ చేయించుకుంటూ ఉంటారు కదా. సో వ్యాక్స్ మనం బయట చేయించుకోవాలంటే నియర్లీ 3 నుంచి 400 దాకా ఛార్జ్ చేస్తారు. సో ఈరోజు నేను ఇంట్లోనే వ్యాక్స్ ఎలా చేసుకోవాలి అండ్ ఆ వ్యాక్స్ మనం ఎక్కడ కొనుక్కోవాలి అనేది చూపిస్తున్నాను. సో నేనైతే ఇది వచ్చేసి అర్బన్ యోగ్ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. ఇట్లాగా మనకు ఒక కిట్ లాగా వస్తుందన్నమాట. వ్యాక్స్తో ఉన్న ఆ చిన్న చిన్నవి క్రిస్టల్స్ లాంటివి వస్తాయి. అండ్ ప్లస్ మనము వ్యాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇట్లాగా ఒక బౌల్, హ్యాండిలర్, అలాగే ఇట్లాగా చిన్న స్పాచ్లో కూడా ఇస్తారనమాట మనం ఫేస్కి అప్లై చేసుకోవడానికి. సో ఇది వచ్చేసి బ్రెజిలియన్ వ్యాక్స్ అనమాట. సో ఇట్లాగా మనకి క్రిస్టల్స్ లాగా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటాయి. జస్ట్ మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనేది చెక్ చేసుకొని ఇట్లా మనము బౌల్లో వేసుకొని వీటిని మనము లైట్గా హీట్ చేసుకోవటమే. ఎక్కువసేపు కాకుండా జస్ట్ ఒక 2 లేదా 3 నిమిషాలు ఉంచితే మనకి ఇట్లా ఉన్న ఈ వ్యాక్స్ అనేది మనకి ప్యూర్గా క్రీమ్ లాగా అయిపోతుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంది, మంచి షైనింగ్ లాగా ఉంది కదా. సో ఫేస్కి రాసుకున్నా కానీ చాలా మంచి కలర్ లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు ఈ కలర్తో పాటు అండ్ స్మెల్ కూడా మంచిగా ఉంది. కొన్ని వ్యాక్స్ అయితే అసలు మనం పీల్చలేము, అసలు ఆ స్మెల్లే బాగోదు. బట్ ఇది మాత్రం అలా లేదు, చాలా బాగుంది. నేను పార్లర్లో అప్పుడప్పుడు వ్యాక్స్ పెట్టించుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో వాళ్ళు ఎలా పెడతారు అండ్ ఎలా చేస్తారు అనేది అప్పుడు తెలిసేది కాదు. ఇట్లాగా నాకు ఈ అర్బన్ యోగ్ వాళ్ళు పంపించినప్పుడు అర్థమైంది, వ్యాక్స్ అనేది ఇట్లాగా క్రిస్టల్ లాగా ఉంటుంది, దాన్ని హీట్ చేసుకోవాలి అనేసి. ఇదిగోండి, ఇట్లాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనము ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే, వేడి వేడిగా ఉన్నప్పుడు కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు జస్ట్ ఫస్ట్ మీరు హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. మీకు ఓకే అనిపించినప్పుడు ఆ వేడి మీరు తట్టుకోగలరు అనుకుంటే ఇంకప్పుడు మనము ఫేస్ మీద వేసుకోవటమే. ఇట్లాగా మనము హ్యాండ్ మీద వేసేసుకొని పూర్తిగా ఆరక ముందుగానే ఇట్లాగా మనము కొంచెం లాగినట్లుగా చేస్తే మనకి ఉన్న హెయిర్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఫేస్ మీద వేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. సో అదనమాట ఈరోజు నేను చూపించాలనుకున్నది. అండ్ ఇంకా వీడియోలోకి అయితే స్టార్ట్ అయిపోదాము. Hi hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. నిన్నటిదాకా మీరు మంచి వ్లాగ్ని అయితే చూశారు కదా.
భోగి రోజు అలాగే సంక్రాంతి రోజు నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేసి. ఇది వచ్చేసి కనుమ రోజు అనమాట. కనుమ రోజు ఇంకా ఏముంటుంది చెప్పండి. సో ఫస్ట్ లేవగానే నేనైతే ఈ రోజు పెద్దగా హడావుడి ఏమీ లేదు. భోగి రోజు అంటే మనం పొంగల్ పెట్టుకోవాలి, పండగ రోజు మనకి పనులు ఉంటూ ఉంటాయి, గుడికి వెళ్ళాలి అనేసి అదంతా హడావుడి అయితే కనుమ రోజు కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే కొంచెం నేను డాబా మీదకి వెళ్ళాను అనమాట. మొన్న నేను తులసి చెట్టుని ఎక్స్చేంజ్ చేశాను కదా, అంటే ఇంట్లో ఉన్న తులసి మొక్కను తీసుకెళ్ళి డాబా మీద పెట్టి ఇంట్లో కొత్తది నాటుకున్నాము అనేసి. సో ఆ పైన పెట్టింది ఇంకా బాగా ఎదుగుతుంది అనమాట. ఏంటి అంటే సన్లైట్ ప్రాపర్గా మా ఇంట్లోకి తులసి చెట్టు మీద ప్రాపర్గా పడట్లేదు, అందుకే ఇంట్లో ఉన్న తులసి చెట్టు ఎదగట్లేదు అనమాట. సో అది అర్థమైంది. అదే తీసుకెళ్ళి పైన పెడితే చక్కగా ఎదుగుతుంది. ఇంకా పైనుంచి అట్లాగా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా కిందకు వచ్చేసి ఈరోజు కనుమ కాబట్టి పెద్దలకి పెట్టుకుంటాము ఇంట్లో. అత్తయ్య పూజ గదిలో పూజ, అలాగే ఇట్లాగా పెద్దలకి అన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలతో పాటు మేమందరం కూడా రెడీ అయిపోయి అందరికీ పెద్దవాళ్ళందరికీ సాంబ్రాణి వేస్తున్నాము. వీళ్ళిద్దరు వచ్చేసి మా మావయ్య గారి వాళ్ళ అమ్మ నాన్న, అంటే మా అత్తగారు వాళ్ళ అత్తగారు మామగారు. పొద్దున్నే మనము గారెలు నాన్ వెజ్ ఇవి చేసుకుంటాం కాబట్టి కనుమ రోజున కంపల్సరీగా. సో అవి ముందుగా పెద్దవాళ్ళ దగ్గర పెట్టేసి ఆ తర్వాత సాంబ్రాణి వేసి కొబ్బరికాయ కొట్టడం ఇదంతా కూడా ఇంట్లో అంతా జరిగింది. ఇంకా ఆ తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్గా చెప్పాను కదా గారెలు వేస్తున్నాను అనేసి. కనుమ రోజు ఆల్మోస్ట్ అందరికీ కామన్గా ఉండే బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే గారెలతో పాటు చికెను లేదంటే మటను. ఇదిగోండి గారెలను అయితే నేను ఇట్లాగా కవర్ మీద వేస్తానండి. కవర్ మీద చాలా ఈజీగా వచ్చినట్లు అనిపిస్తుంది. కొంతమంది చేతి మీద ఇట్లా ఎవరికి వీలుగా ఉన్నట్లు వాళ్ళు వేస్తారు. సో నేనైతే మోస్ట్లీ ఇట్లాగా కవర్ మీద వేస్తాను. ఒక్కొక్కసారి టీ స్ట్రైనర్ మీద వేస్తాను. టీ స్ట్రైనర్ ఏంటంటే కొంచెం చిన్న గారెలు వస్తాయి అనమాట. ఇట్లా కవర్ మీద అయితే మనకి వచ్చినంత సైజ్ని వేయొచ్చు. సో టీ స్ట్రైనర్ అయితే నాకు ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఈరోజు అయితే కవర్ మీద వేసేసాను. ఇదిగోండి ఇంకా గారెలన్నీ కూడా చక్కగా ఒక పక్కన వేగుతూ ఉన్నాయి. నేను ముందుగానే చికెన్ కర్రీని చేసి పక్కన పెట్టేశాను. చికెన్ కర్రీ చేసేసి ఆ తర్వాత గారెలు వేడి వేడిగా వేసుకొని తినటం అనేది మా అందరికీ ఇష్టమైనది. సో అందుకే గారెలను అయితే వేస్తూ ఉన్నాను. ఈరోజు గారెలు కూడా చాలా క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే నేను గ్రైండర్లో వేసాను అనమాట. ఒక్కొక్కసారి కొంచెమే పిండి ఉంది కదా, ఇప్పుడు గ్రైండర్లో వేసి గ్రైండర్ కడగాలి అంటే కష్టం అనేసి నేను మిక్సీలో వేసేస్తాను, మిక్సీ జార్లో. ఇట్లా గ్రైండర్లో వేసినప్పుడు మాత్రం టేస్ట్తో పాటు ఆ క్రిస్పీనెస్ కూడా మనకి తెలిసిపోతుంది. గ్రైండర్లో చాలా బాగా వస్తాయి. ఇదిగోండి ఇంకా చక్కగా అన్నీ వేగిపోయినాయి కదా, వాటిని తీసేసి వేరొక గిన్నెలో తీసేస్తున్నాను. ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటుంటే ఎంత బాగుంటుందో గారెలు అసలు. నాకు గారెలు, చట్నీ, టమాటా పచ్చడి, చికెన్, నాన్ వెజ్ ఏదైనా పర్లేదు, బట్ కొంచెం వేడిగా ఉండాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇష్టంగా తింటాను. ఇంతకుముందు అంటే చిన్నతనంలో అయితే అసలు గారెలే తినేదాన్ని కాదు. ఇప్పుడు మనకి మనం చేసుకోవటం ఇది తెలుస్తుంది కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఇష్టంగా ఒక 4-5 తినేస్తాను అనమాట.
ఇంకా అత్తయ్య ఒక పక్కన తింటూనే ఉన్నారు. సో ఇంకా అత్తయ్యకి కూడా వేసేసి నేను మా వారు కూడా కూర్చొని తింటున్నాము. పిల్లలకి ముందుగానే ఇడ్లీ తెప్పించి పెట్టేశాను. వాళ్ళు అంటే మనము ఆ రోజు కొంచెం పూజ దేవుళ్ళకి పెట్టుకునే, సారీ పెద్దలకి పెట్టుకునేసరికల్లా లేట్ అవుతుంది కదా, అందుకే ఇవన్నీ లేట్ అవుతుందని పిల్లలకి నేను ముందుగానే ఇడ్లీ పెట్టేశాను. ఈరోజు మాత్రం చికెన్ కర్రీ అలాగే గారెలు చాలా బాగా కుదిరాయి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఆల్మోస్ట్ ఎప్పుడు బాగానే కుదురుతుంది, కానీ చికెన్ తిన్న ప్రతిసారి ఇష్టంగా కొత్తగా టేస్ట్ బాగుంది అని అనుకుంటూనే తింటూ ఉంటాం కదా. సో చికెన్ ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టదు. అందులో ఇటువంటి మంచి మంచి కాంబినేషన్తో తిన్నాము అంటే ఇంకా తృప్తిగా ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే నేను గారెలు చికెను మా వారు నేను కూర్చొని తింటూ ఉన్నాము. అయితే మీరందరూ కనుమకి ఎటువంటి స్పెషల్స్ చేసుకున్నారు, మీరు ఫ్యామిలీతో ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలామంది సొంత ఊర్లు వెళ్ళారు, అలాగే పల్లెటూరులో సెలబ్రేట్ చేసుకోవటానికి అక్కడ ఉన్న చుట్టాలు ఉంటే అక్కడ వాళ్ళతో వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నారు కదా. మేము కూడా ఇంట్లోనే ఉన్నాము కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అది తినేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అమ్మ వాళ్ళ ఇంటికి ఇప్పుడు రావటం ఏంటి అనుకుంటున్నారా? నేనే డోర్ ఓపెన్ చేసుకొని వస్తున్నాను. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో లేరు, మా అమ్మ వాళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళారనమాట. అంటే మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళారు. సో మా నాన్న వాళ్ళ ఊరు, అక్కడ బాగా సెలబ్రేట్ చేస్తారు. అలాగే మా నాన్నమ్మ తాత వాళ్ళు అక్కడే ఉన్నారు. అందుకే మా అమ్మ వాళ్ళందరూ వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారనమాట. సో ముందుగానే అంటే మా అమ్మ పండగ రోజు సంక్రాంతి రోజున కొంచెం గుమ్మాలకి పూల వేసిరమ్మా అని చెప్పింది. ఆ రోజు నిన్న మీరు వ్లాగ్ చూశారు కదా. సో ఆ రోజు టెంపుల్కి వెళ్ళటం, ఇంట్లో చేసుకోవటం అదే సరిపోయింది, రావటం కుదరలేదు. అందుకే కనుమ రోజు వచ్చి కొంచెం ఇల్లు అది ఊడ్చేసి గుమ్మాలకి పూలు అవన్నీ కూడా గుచ్చి తీసుకొచ్చాను అనమాట. సో అమ్మ వెయ్యండి అని ముందు రోజే చెప్తే ఆ రోజు కుదరక ఇంకా ఈ రోజు వచ్చి ఈరోజు కొంచెం ఫ్రీ టైం ఉందనమాట. వండుకొని తినేసి కొంచెం టైం ఉంది అని ఇంక ఇక్కడికి వచ్చి ఇదిగోండి గుమ్మాలకి వీటన్నిటికి కూడా నేను పూలు అవన్నీ అలంకరిస్తున్నాను. సో యాక్చువల్గా అమ్మ వాళ్ళకి మెయిడ్ ఇట్లాగ ఎవరన్నా ఉంటే, మెయిడ్ ఉన్నారనుకోండి వాళ్ళకి చెప్తే వాళ్ళే చేస్తారు. మాకు మేము ఎవరిని హెల్పర్గా పెట్టుకోమన్నమాట. ఎవరన్నా ఊరు వెళ్ళారనుకోండి వేరే వాళ్ళు వచ్చి కొంచెం ఊడవటం ముగ్గు వేయటం అలా చేస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి ఇంకా పూలు గుమ్మానికి వేసి ఆ తర్వాత కొంచెం ఉంటే ఇక్కడ డ్రిల్స్ కూడా వేస్తున్నాను. అదే అమ్ముందనుకోండి చక్కగా పూలు బాగా అలంకరించేసేది గుమ్మాలకి ఆ డ్రిల్స్కి పూలు ఎక్కువగా పెట్టి పెట్టేసుకునేది అనమాట. పండగ కళ గుమ్మాలకి వచ్చేసినట్లుగా ఉండేది, అంత ఎక్కువగా పెట్టేసేది. అమ్మ కూర్చొని ఎక్కువసేపు గుచ్చలేదండి, చక్కగా కట్టిన మాలే దొరుకుతుంది కాబట్టి ఆ మాలనే తెచ్చి నీట్గా అలంకరించుకునేది. సో ఇంక ఇక్కడైతే నేను ముగ్గులు కూడా వేద్దాము అనేసి బయట అంతా కూడా ఊడ్చి తుడిచేసి ముగ్గులు వేస్తున్నాను. నేను ముగ్గు వేస్తుంటే ఏమన్నా ఉంటాడా పనివితో, అటు ఇటు తొక్కడమే సరిపోతుంది. వాడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అమ్మ వాళ్ళు లేరు కదా, నేను అక్కడే ఉంటాను మమ్మీ నువ్వు ఇక్కడే ఉండు అని ఒకటే గోల అనమాట. నేను రానంటే రాను, ఇప్పుడు నేను ఇక్కడే ఉంటాను అంటాడు.
లేదులే అమ్మమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వద్దాము అనేసి ఇంకా మేము కొంచెం సేపు ఉండి బయలుదేరేసామన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ అవి ఉన్నాయి, ఇంకా అవి తాగుదాంలే అని లైట్ వేస్తుంటే కరెంట్ ఎక్కడ ఉందండి, కరెంట్ లేదు. మేము వెళ్ళిన ఒక 10 మినిట్స్కే కరెంట్ పోయినట్లుంది. సో మేము వెళ్ళగానే కరెంట్ ఉంది, కొంచెం సేపటికి కరెంట్ పోయింది. నాకు డౌట్ అనమాట, ఈ లైట్లు ఇవన్నీ వస్తున్నాయి. సో వాళ్ళకి ఇన్వర్టర్ ఉంది కాబట్టి పెద్దగా తెలియదు అనమాట. మోస్ట్లీ అన్నిటికీ ఉంటాయి, లైటింగ్స్కి, ఫ్యాన్లకి అన్నిటికీ ఇన్వర్టర్ ఉంటుంది, ఫ్రిడ్జ్కి మాత్రమే లేదు. ఇదిగోండి ఇంకా లోపల ఫ్రిడ్జ్లో ఈ కూల్ డ్రింక్ ఇవి ఉంటే తీసుకొని నేను మా వారు పన్విత్ కూడా తాగాలి అని ఒకటే గొడవ చేస్తున్నాడు. అప్పుడే వాడికి కొంచెం కొంచెం ఈ క్లైమేట్ వల్ల జలుబు చేసింది కదా, అప్పుడే కొంచెం కొంచెం తగ్గుతుంది, అయినా కావాలని ఒకటే గోల. సరే అనేసి వాడికి కూడా కొంచెం ఇచ్చాను. ఇంకా నేను ఇంట్లో అంటే మా ఇంట్లో చెక్కలు, చక్రాలు, అరిసెలు చేసుకున్నాం కదా, అమ్మ నాన్న వీళ్ళిద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఏం చేసుకోరు ఇట్లా పిండి వంటలు, పెద్ద రిస్క్ పని ఎందుకు అని ఏదన్నా కావాలి అనుకుంటే ఎప్పుడన్నా కావాల్సిన వాటికి బయట తెచ్చుకొని తింటారు. అందుకే నేను చేశాను కదా వాటిని తీసుకొచ్చాను. అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఇవ్వచ్చు కదా అంటారేమో, ఇంట్లో మా వదిన వాళ్ళకి ఇవ్వాల్సినవి, అలాగే ఇంటి దగ్గర వాళ్ళు ఇవ్వాల్సినవి, అమ్మ వాళ్ళకి ఇవ్వాల్సినవి అన్నీ ఒక చోట ఉండిపోయి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళకి తీసి పక్కన పెట్టి వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, ఇంట్లో సగం ఖాళీ అయిపోద్ది అనమాట. లేదు అంటే మనము పప్పు డబ్బాలు వీటన్నిటిలో పెట్టుకుంటాం కదా, ఫుల్గా ఉన్నాయి అవి. ఏదైనా కానీ ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అయిపోతుంది కదా వాళ్ళ పని అన్నట్లుగా. ఇంకా అమ్మ లేకపోయినా పర్లేదులే తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టేద్దాము అనేసి చక్రాలు ఇవి తెచ్చి ఇదిగోండి ఇట్లాగా డబ్బాలో సర్ది పెట్టేస్తున్నాను. సో ఆ తర్వాత నాకు కూడా కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేవి ఉన్నాయి. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు కదా, కొంచెంసేపు కూర్చొని వాయిస్ ఓవర్ అది ఇద్దాంలే అనేసి కూర్చొని అవన్నీ కూడా కంప్లీట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే టైము 1:32 అయిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము అని స్టార్ట్ అయ్యేసరికల్లా బయట ఒక పెద్ద ఆవు వచ్చి ఉందనమాట. ఆవుకి ఏమన్నా పెడదాము అనేసి ఇదిగోండి సొజ్జ బూరెలు, అరిసెలు, కూరగాయలు ఏమన్నా ఉన్నాయి అంటే బంగాళదుంపలు ఒక్కటే ఉన్నాయన్నమాట. సో ఇంకా కొంచెం బియ్యం కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాను. ఇంకా తీసుకెళ్ళిపోయి ఇంకా కింద ఆవుకి పెట్టేయాలి. సో భద్రంగా మళ్ళీ ఎట్లా వచ్చామో అట్లాగా నీట్గా తాళాలు అవన్నీ వేసేసి ఒకసారి చెక్ చేసుకొని ఇంకా కీస్ అవి కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ఆవు కింద ఉంది అని చెప్పాను కదా, పెద్ద ఆవు ఉందనమాట. సో ఇంకా అందుకే ఈ ఆవు కదలకుండా సైలెంట్గా ఒకటే చోట ఉంది, తిరగలేకపోతుందేమో. ఇట్లాగా ఇంటి ఎదురుగా ఇసుక ఉందనమాట. మెయిన్గా ఇక్కడ కొంచెం చిన్న కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఈ దుమ్ము ధూళి అంతా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ పడిపోతుంది. అందుకే అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయి అప్పటికే 4 రోజులు అయిపోతుంది. అస్సలు బాగోదులే ఇల్లు అదంతా కూడా దుమ్ము దుమ్ముగా ఉంటుందని మెయిన్ పర్పస్ అదనమాట, రావటానికి క్లీన్ చేద్దాంలే అని. ఇదిగోండి ఇంకా ఆవు ఇట్లాగా ఇసుకలో కూర్చుంది కదా, ఇంకా తీసుకెళ్ళిపోయి నీట్గా చక్కగా నోట్లో మనం చేత్తో పెడుతూ ఉంటే చక్కగా తింటూ ఉంది. కొన్ని ఆవులు అయితే మీద మీదకి వచ్చేస్తాయి అనమాట, ఎగపడతాయి. మనము పెట్టేసరికల్లా ఇంకా చేతిలో ఉంది అని ఎగపడుతుంది అనమాట. అందుకే ఈ ఆవు మాత్రం చక్కగా మనం పెడుతుంటే నీట్గా తింటూ ఉంది. నేను పన్విత్ ఇద్దరం కలిసి పెట్టాము. చక్కగా ఆవైతే హ్యాపీగా తినేసింది. ఇంకా మేము కూడా బయలుదేరిపోయి ఇంటికైతే వస్తున్నాము. ఈ మధ్య పన్వితికి కూడా ఆవులకి ఇట్లాగా ఫుడ్ పెట్టడం బాగా అలవాటైంది. మా ఇంట్లో దీపాలు అంటే పిండి దీపాలు, దేవుడి దగ్గరవి బియ్యము అలాంటివి ఉంటే తెచ్చి ఆవుకు పెడుతూ ఉంటాం కదా. పెట్టిన ప్రతిసారి పన్వితిని తీసుకొని వెళ్తాం. అందుకే వాడికి కూడా అలవాటైపోయి భయపడకుండా ఆవుకి దగ్గరలో వస్తున్నాడు. ఇదిగోండి, ఈ ఆవు అయితే లెగవలేక ఇట్లాగా కూర్చొని బియ్యం అవన్నీ కూడా తినేస్తుంది. ఇంకా వచ్చే దారిలో అంటే వచ్చేటప్పుడు మళ్ళీ తిన్నగా రాడు కదా పన్విత్, వచ్చే దారిలో మళ్ళీ ఇట్లాగా చిన్న చిన్న కోడి పిల్లలు ఇవి కనిపిస్తే అవి కావాలని ఒకటే గొడవ చేశాడు. సర్లే అని ఇవిగోండి ఇవి కూడా తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చాము. ఇంటికి రాగానే పన్విత్ బిశ్వ ఇద్దరు కలిసి ఆడుతున్నారు. పన్విత్ అంటే కొంచెం తెలుసు అనుకోండి, బిశ్వాకి తెలియదు కదా, వాడు భయపడతాడేమో అనుకున్నాను. వాడు మాత్రం అసలు ఎక్కడ భయపడుతున్నాడండి, ఆ కోడి పిల్లల్ని గట్టిగా పట్టుకొని పిసికేస్తున్నాడు అనమాట. అవేమో కూయి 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 అని అరుస్తూ ఉన్నాయి. ఇంకా ఇద్దరు కలిసి కొంచెం సేపు వీటిని ఆడుకుంటూ ఉన్నారు. సో ఈ రోజు అయితే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి పెద్దగా స్పెషల్స్ ఏం చేసుకోలేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్టే కొంచెం లేట్గా తినేసాం కదా. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ చికెన్ కర్రీ అలాగే వైట్ రైస్ వండుకొని గోంగూర ఇవి చేసుకొని తినేసామన్నమాట. ఎందుకంటే మా వదిన వాళ్ళు ఈవినింగ్ వస్తున్నాము అన్నారు. సో ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు స్పెషల్గా మటన్ బిర్యానీ చేద్దాం అనుకొని ఇంకా ఈవినింగ్ వరకు వెయిట్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత వంటలు అవన్నీ స్టార్ట్ చేసాము. సో మేము ఒక పక్కన వంటలు చేస్తూ ఉంటే పిల్లలైతే మంచిగా డ్యాన్స్, సాంగ్స్ ఇవన్నీ వేస్తూ ఉన్నారనమాట. ఇంకా వచ్చి రాగానే ఇంకా వీళ్ళైతే ఆటలతో మొదలు పెట్టేశారండి. వీళ్ళు సంక్రాంతి పాటలు ఉంటాయి కదా, ఈ సంక్రాంతికి సంబంధించిన పాటలన్నీ పెట్టుకొని చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంటే మా మావయ్య మురిసిపోయి వాళ్ళు వేస్తున్న డ్యాన్స్ అన్నీ కూడా చక్కగా వీడియో కవర్ చేసుకుంటున్నారనమాట. వీడియోని తీసుకుంటున్నారు ముద్దుగా దాచుకుందాము అని. పర్ని అయితే అంటే మా వదిన వాళ్ళ పాప అయితే చాలా మంచిగా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అది ఎప్పుడు కూడా సాంగ్స్ పెట్టుకొని అట్లాగా డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. అది ఒక్కటే వేయటం కాదు, నువ్వే నువ్వే అని పిల్లలందరినీ దగ్గరికి లాగి ఇదిగోండి ఇట్లా వేపిస్తుంది అనమాట. పన్విత్ మాత్రం ఫుల్ స్టేజ్ ఫియర్, వాడు అసలు డ్యాన్స్ వేయటం ఇట్లాంటి ఏమీ చేయడు అనమాట. సో ఆడటాలు ఇవే ఉంటాయి కానీ వీడికి డ్యాన్స్ పెద్దగా రాదు. సో ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు కదా, నేనైతే వంటని ఫినిష్ చేశాను. సో ఈరోజు స్పెషల్గా అయితే మటన్ బిర్యానీ చేశాను. నాకు బిర్యానీస్ నార్మల్గా గిన్నెలో చేయటం కన్నా కానీ ఇట్లాగా కుక్కర్లో చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ప్లస్ రైస్ కూడా చాలా సాఫ్ట్గా తినటానికి పిల్లలు కూడా కంఫర్టబుల్గా తింటారనమాట. నేను అందుకే మోస్ట్లీ కుక్కరే ప్రిఫర్ చేస్తాను నాన్ వెజ్ బిర్యానీస్ ఇవన్నీ చేయటానికి.
ఇదిగోండి, బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే దీంట్లోకి బిర్యానీలోకి మంచిగా గోంగూర పచ్చడి బాగుంటుందని గోంగూర పచ్చడి, అలాగే పెరుగు చట్నీ, చికెన్ కర్రీ, కొంచెం గారెలు కూడా, గారె పిండి ఉండి గారెలు కూడా వేసాను అనమాట. కొంచెం చపాతీ ఇవి కూడా చేశాను, కావాలి అంటే తింటారు అనేసి. సో ఈ రోజు అయితే స్పెషల్గా ఇంతవరకు చేశాను. అండ్ పిల్లలైతే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. సో ఇంకా మేము డిన్నర్ ప్రిపేర్ చేయటం అయిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా తినేయాలి. సో ఈ రోజుటి వీడియోని ఇంతవరకు నేను షూట్ చేశానండి. చూశారు కదా మా ఫెస్టివల్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీ అందరూ డెఫినెట్గా మా వీడియోస్ చూసి మీకు కూడా నచ్చినాయి అనే అనుకుంటున్నాను. మీకు కనుక వీడియోస్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి? Until then keep smiling, take care and bye.